బాహుబలి సిరీస్తో పాన్ ఇండియా స్టార్ గా తిరుగులేని స్టార్డమ్ను సాధించారు డార్లింగ్ ప్రభాస్. సాహో చిత్రం పాజిటివ్ టాక్ లేకపోయినా కేవలం ప్రభాస్ ఇమేజ్ తో హిట్ రేంజ్ ను చేరుకుంది. రాధేశ్యామ్ మూవీ ఎంతో కాలంగా షూటింగ్ జరుగుతూ లేట్ ప్రాజెక్టుగా ఇండస్ట్రీలో టాక్ తెచ్చుకుంది. కానీ ప్రభాస్ చరిస్మాతో రాధేశ్యామ్ చిత్రం క్రేజీ ప్రాజెక్టుగా బజ్ క్రియేట్ చేస్తోంది. టాలీవుడ్ నుంచి పాన్ ఇండియా స్టార్ గా ఎదిగిన తొలి హీరో ప్రభాస్. త్రీడీ చిత్రం ఆదిపురుష్ పాన్ ఇండియా రేంజ్ లో సందడి చేయడానికి రెడీ అవుతోంది. శ్రీరామునిగా తొలిసారి పౌరాణిక పాత్రలో తన ప్రతిభను చాటనున్నాడు ప్రభాస్. పాన్ ఇండియా స్థాయి మించి పాన్ వరల్డ్ మూవీగా ప్రాజెక్టు కేని తీర్చిదిద్దుతున్నాడు డైరెక్టర్ నాగశ్విన్. అత్యంత భారీ బడ్జెట్ తో రూపొందుతున్న ఈ చిత్రం రీషూట్ చేయబోతున్నారనే టాక్ వినిపిస్తోంది. ranbir kapoor హీరోగా రూపొందించిన బాలీవుడ్ మూవీ brahmastra కథలో కూడా కొన్ని అంశాలు ప్రాజెక్టు కేతో పోలి ఉన్నాయని తెలిసిందట. Project K future dimension concept తో రూపొందుతోంది. ఇందులో ఒక ప్రధాన ఆయుధం చుట్టూ కథ నడుస్తోందట. ఇదే కాన్సెప్ట్ brahmastra లో కూడా ఉందట. మరి ఎవరి కథని ఎవరు కాపీ కొట్టారో తెలియదు కానీ మొత్తానికి కాపీ అయితే జరిగిందంటున్నారు విశ్లేషకులు. అందుకనే ప్రాజెక్టు కేని రీషూట్ చేస్తున్నారనే గుసగుసలు వినిపిస్తున్నాయి.